జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పాలనా శైలిలో తీసుకున్న నిర్ణయాలను గమనిస్తే ఎన్నో రికార్డులు. ఏంటి అంటే ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అందించినట్టు ఏ ముఖ్యమంత్రికి కూడా చేయలేదు. ఏంటంటే ఇంటికే పింఛన్లు అందజేయడం, ఇంటి గుమ్మంలోకే రేషన్ సరుకులు పంపిణీ చేయడం, ఇవన్నీ ఒక రకంగా ఒక కొత్త ఒరవడి, విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా ఆ క్రెడిట్ అయితే జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది, నిజంగా అది ఆయన ఖాతాలోనే పడుతుంది. కానీ ఇప్పుడు అలాంటి వ్యక్తి అంటే ఆయన చెప్పిన నిన్న తాజాగా చెప్పిన లెక్క చూసుకుంటే రాష్ట్రంలో ఒక్కొక్క కుటుంబానికి, ఎందుకంటే ఈ డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ DBT ద్వారా ఆయన మహిళల ఖాతాల్లోకి జమ చేసిన డబ్బులు కానీ, అంటే DBT non DBT రెండు రకాలుగా వాళ్ళకి లబ్ధి పొందింది. సో దాదాపుగా 2.70 లక్షల కోట్లు DBT ద్వారా వెళ్తే 3.24 ఎంతో సారీ 42 లక్షల కోట్లు అంటే వివిధ పథకాల రూపంలో వాళ్ళకి పంపిణీ చేశారు. అంటే అంతగా పంపిణీ చేసిన రికార్డు కూడా, అంటే ఒక సంక్షేమ పథకాల ద్వారా అందించేసిన రికార్డు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఈ లెక్కలు చూసుకున్న తాజాగా నిన్న ఆయన చెప్పిన లెక్క, ఒక్కొక్క కుటుంబానికి రాష్ట్రంలో ఒక్కో కుటుంబానికి 20 లక్షల అసెట్, ఒక ఆస్తి కల్పించిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అంటే 3,000 రూపాయలు పింఛను ఇస్తున్నది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే, ఇది కూడా ఆయన క్రెడిటే. ఎక్కడ ఇప్పుడు దేశంలో ఏ రాష్ట్రంలో 3,000 పింఛను ఇవ్వట్ల, పక్క రాష్ట్రంలో కూడా 2,400 పింఛను ఇస్తున్నారు. అలాగే ఎన్నో చాలా పథకాలతో ఇందాక నేను చెప్పినట్టు 2.7 లక్షల కోట్ల రూపాయలు వేశారు. దాదాపు ఇప్పుడు వచ్చి 130 సార్లు బట్టలను నొక్కారు. రూరల్ ప్రాంతంలో, అర్బన్ ప్రాంతంలో, అర్బన్ సిటీల్లోనైతే సెంటు స్థలంలో ఇల్లు కట్టించారు, రూరల్ ప్రాంతంలో సెంటున్నర స్థలంలో ఇల్లు కట్టించారు. అది కూడా ఇండివిజువల్ హౌస్. ఇండివిజువల్ హౌస్ అయితే ఎంత అవుతుంది నిజంగా? సెంటున్నర భూమి అంటే దాదాపుగా ఒక 60 గజాలు, అంటే గజం ఒక 20,000 రూపాయలు చూసుకున్నా వాళ్ళు కొన్ని కొన్ని చోట్ల తక్కువ ఉందనుకోండి, సిటీలో కొన్ని కొన్ని చోట్ల దగ్గరగా ఇచ్చారు, భూమి వాల్యూనే అవుతుంది. ఈ లెక్కను చూసుకున్నప్పుడు మళ్ళీ దానికి కట్టివ్వడం, కన్స్ట్రక్షన్, ఓకే అది కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చారు ఏది ఇచ్చారని చూసుకుంటే ఇవన్నీ లెక్కలు వేసుకున్నప్పుడు ఒక్కో కుటుంబానికి 20 లక్షల రూపాయల ఆస్తిని కట్టబెట్టిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే. అది కూడా వైసీపీ పరిపాలనలో ఈ 2019 నుంచి 24 మధ్య చేశారు అనేది. అందుకే ఆయన మళ్ళీ అడుగుతున్నారు, అడగగలుగుతున్నారు, మీకు ప్రయోజనం జరిగిందంటేనే నాకు ఓటు వెయ్యండి అని. మరి ప్రజలు ఏం ఆలోచిస్తారో, రేపు తీర్పు ఎలా ఉంటుందో చూద్దాం.